ఫ్రెండ్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. పానీపూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టం కదా. ఇష్టంగా తినేటువంటిది ఏంటి అంటే పానీపూరి. పానీపూరి బండి పెట్టుకొని కూడా బతికేయచ్చు కదా. జాబ్ లేకపోతే, మనకు ఎలాంటి ఇన్కమ్ లేకపోతే ఏమంటారు, అవునా కదా? అంత ఎక్కువగా అందరు ఇష్టపడేటువంటి ఫుడ్ ఐటెంలో ఫస్ట్ నెంబర్ ఇచ్చేది పానీపూరికి చెప్పొచ్చు. ఈ యొక్క పానీపూరిని ఇంట్లోనే ఈజీగా అలా చేసుకోవచ్చో ఏంటో చూపించేయాలా, వచ్చేసేయండి. వచ్చే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క ఛానల్ని చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దానికోసం పానీపూరి చేయడం కోసము నేనంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సన్న రవ్వ, ఆ యొక్క సన్న రవ్వ తీసుకొని దాంట్లో బైండింగ్ కోసం కొంచెం గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇక్కడ ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వలో కొంచెం గోధుమ పిండి వేసుకోవాలి. అది ఏంటంటే బైండింగ్ కోసం మాత్రమే గుర్తుపెట్టుకోండి. రవ్వలో పిండి వేసుకోవాలి, అంతేగాని పిండిలో రవ్వ కాదు. పిండి ఎక్కువ క్వాంటిటీ తీసుకొని దాంట్లో కొంచెం అంటే కొంచెం మనము పిండి వేసేసుకొని మంచిగా రెండు మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దీంట్లో ఇంకా వేసుకోవాల్సిన ఐటమ్ ఏంటంటే రుచికి తగినంత ఉప్పు, వంట సోడా. వంట సోడా కొంచెం వేసుకోవాలి, మరి ఎక్కువ కాదు. కొంచెం వంట సోడా వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇవన్నీ మంచిగా ఒక దాంట్లో ఒకటి మిక్స్ అయ్యేలాగా మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. అలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దాన్ని మనము చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మెత్తగానే కలుపుకోవాలి, ఎందుకంటే రవ్వ కాబట్టి వాటర్ని పీల్ చేసుకొని గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ మనం కొంచెం మెత్తగానే చపాతీ పిండి కానీ ఇంకా కొంచెం మెత్తగానే కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఆ లోపల పిండి అయితే మంచిగా సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు మన రవ్వ రవ్వలాగా ఉన్నటువంటి పిండి మనము నానబెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి చూసినట్లయితే మనకి ఎలా ఉంటుంది అంటే చపాతీ పిండి మనము గోధుమ పిండితో చేస్తే పిండి ఎలా ఉంటుందో సేమ్ అలానే వస్తే అసలు రవ్వలు రవ్వలు అస్సలు ఉండదన్నమాట. ఇదిగోండి, ఇలా పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనము దీనికి కావలసినటువంటి కర్రీ అయితే రెడీ చేసుకున్నాను. అయితే దానికి కావలసినటువంటి స్టఫింగ్ అయితే నేను ఈ వీడియోలో చూపించట్లేదు. ఇది నాని లోపల స్టఫింగ్ తయారు చేసుకున్నాను. తర్వాత ఇది నానిపోయింది. తర్వాత దీన్ని మనం పూరీలు రెండు రకాలుగా చేసుకోవచ్చు. పానీపూరి రెండు రకాలుగా ఈజీ ప్రాసెస్. ముందుగా కొంచెం పిండి తీసుకొని మనము ఒక పెద్ద చపాతీ సైజులో చేసుకోవాలి. ఈ చపాతీ సైజులో చేసుకున్నటువంటి దీన్ని మరీ సన్నగా చేయొద్దు, అలానే లావుగా చేయకూడదు, మీడియంగా ఉండాలి. చేసుకొని మనం ఏ సైజ్ కావాలనుకున్నాం ఆ సైజ్ ప్లేట్ కానీ మూత కానీ లేదంటే గ్లాస్ కానీ తీసుకొని దాంతో సైజెస్ కట్ చేసుకోవాలన్నమాట. అందుకే పక్కన గ్లాస్ పెట్టుకున్నాను. అన్ని ఆ గ్లాస్తో కట్ చేసి తర్వాత ఎక్సెస్ ఉన్న పిండి తీసేసేయాలి. అది ఒక ప్రాసెస్. ఆ గ్లాస్ క్లిప్పింగ్ అనమాట మిస్ అయిపోయింది. తర్వాత ఇక్కడ ఇంకొక ప్రాసెస్ ఏంటంటే పిండి ముద్దను కొంచెం లావుగా చేసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క ముక్క చూడండి పక్కన తీసుకున్నటువంటి దాంట్లో చిన్న చిన్న ముక్క తీసుకుని అలా ఒక్కొక్క చిన్న చిన్న ముక్క తీసుకుని దాన్ని ఒక్కొక్క పూరిలాగా తయారు చేసుకొని ఇలా పీట పైనే మనము ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి వేసుకుంటూ వచ్చామనుకోండి, అసలు అంటుకోవన్నమాట. ఇక్కడ మనము కావాలంటే కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా పక్క పక్కనే ఒకదానిపైన ఒకటి వేసినా కానీ అవి ఒకదానికొకటి అస్సలు అంటుకోవు. ఇంకా నేను కొన్నింటిని చిన్నగా చేశాను, కొన్నింటికి పెద్దగా చేశాను. ఎందుకు అంటే అఖిల్కి చిన్నగా ఉంటే నోట్లో పడతాయి కాబట్టి అఖిల్ కోసం చిన్నగా, మా అందరి కోసం పెద్దగా అలా చేస్తూ ఉంటాను అనమాట. ఇలా అన్ని పూరీలను ఒక్కసారి తయారు చేసుకొని పెట్టుకొని, అయితే ఈ యొక్క పూరీలు మంచిగా పొంగాలంటే ఒక చిన్న టెక్నిక్ ఏంటంటే, ఇక్కడ పూరీలు తయారు చేసుకున్నప్పుడు ఒకటి టెక్నిక్, రెండోది ఏంటంటే ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేస్తూ దానిపైన మనము స్పూన్తో ప్రెస్ చేయాలి. అప్పుడే మనకి పానీపూరీలు అనేవి మంచిగా పొంగుతూ వస్తాయి అన్నమాట. అది అన్నమాట మనకి దీంట్లో పానీపూరీలు పొంగడానికి రీజన్ టెక్నిక్. ఫ్లేమ్ ఎప్పుడు కూడా పెద్దగానే ఉండాలి. ఆయిల్ బాగా వేడై ఉంటేనే మంచిగా పొంగుతాయి. అలా ఒక్కొక్కటి వేస్తూ మంచి పైనకి ప్రెస్ చేస్తూ ఉండాలి, అప్పుడు మంచిగా పొంగుతాయి. అలా పొంగిన తర్వాత ఒకసారి కాలినాక ఇంకొకసారి టర్న్ చేసుకోవాలి. ఇవేంటి మనకు మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అంతే ఈజీగా టేస్టీగా ఉండేటువంటి ఈ యొక్క పానీపూరీలు అయితే రెడీ చేసుకున్నాం. పానీపూరీలకు కావాల్సినటువంటి వాటర్ కూడా చేసుకున్నాం. వాటర్ ఈజీ, పుదీనా, తర్వాత కొంచెం చింతపండు, తర్వాత వచ్చేసి అల్లము, తర్వాత వచ్చేసి బ్లాక్ సాల్ట్, ఇవన్నీ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసి వాటర్లో వేయడం. అంతే ఈజీగా మనకి పానీపూరి కావాల్సిన వాటర్ అయితే రెడీ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. చింతపండు, తర్వాత కొంచెం అల్లం ముక్క, తర్వాత టేస్టింగ్ సాల్ట్, బ్లాక్ సాల్ట్ అంటాం కదా, బ్లాక్ సాల్ట్, అంతే. ఇవి వేసేసి మిక్సీ పట్టేసి ఆ మిక్సీ పట్టినటువంటి పేస్ట్ని వాటర్లో కలిపేసుకొని, ఒకవేళ మనకి సాల్ట్ తక్కువగా ఉంది అనుకుని బ్లాక్ సాల్ట్ మిక్స్ చేసుకోవాలి, చూసుకొని చేసుకోవాలి. అంతే టేస్టీగా ఉండేటువంటి ఈ యొక్క మనకి పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోతుంది. నేను దీనికి కావాల్సినటువంటి స్టఫింగ్ ఏంటంటే ఒక్కోసారి ఏమో శనగలతో చేసా, ఒక్కొక్కసారి ఏమో బఠానీలతో చేసా. వాటిని మనము ఒక 4 గంటల ముందే నానబెట్టేసుకొని తర్వాత వాటిని తాలింపు వేసుకొని తాలింపులోనే ఈ యొక్క శనగలు కానీ బట్టలు కానీ వేసి ఉప్పు కారం వేసి ఒక 3 విజిల్లు పెట్టేస్తాను, ఉడికిపోతాయి. తర్వాత దాన్ని మనము ఈ యొక్క పానీపూరికి చేసిన వాటర్ ఉంది కదా, కొంచెం వేసుకొని మిక్స్ చేసుకొని మంచి పానీపూరిలో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. సైడ్కి కొంచెం కట్టామీట పచ్చడి, కట్టామీట చట్నీ, తర్వాత ఆనియన్స్ ఉంటే సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి పానీపూరి ఇష్టం కామెంట్ సెక్షన్ చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత.